Kakinada జిల్లాలో అనుమతులు లేకుండా స్వచ్ఛంద సంస్థలు నిర్వహిస్తున్న 9 బాలల సంరక్షణ వసతి గృహాలను మూసివేస్తూ కలెక్టర్ షాన్ మోహన్ ఉత్తర్వులు జారీ చేశారు. దీనిలో భాగంగా Kakinada జిల్లా కె నాయకంపల్లిలో అనధికారికంగా నిర్వహిస్తున్న ఫాదర్స్ హోమ్ మినిస్ట్రీస్ హాస్టల్ను మూసివేశారు. హాస్టల్లో ఉన్న 12 మంది విద్యార్థులను CDPO Purnima, tahsildar R Srinivas, police సిబ్బందితో జగ్గంపేటలోని సోషల్ వెల్ఫేర్ హాస్టల్కు తరలించారు. Kakinada జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సరైన అనుమతులు, వసతులు లేని కారణంగా హాస్టల్ నిలిపివేసినట్లు తెలిపారు.
వాళ్ళేమో పేరెంట్స్తో చెప్పండి, పేరెంట్స్ తీసుకెళ్ళి గ్రామంలో అవర్ ఫాదర్స్ హోమ్ మినిస్ట్రీ నందు అనాథరైజ్డ్గా రన్ చేస్తున్నటువంటి హాస్టల్ని గుర్తించడం అయింది. హాస్టల్లో పిల్లలతో పని చేయించడం కొంచెం ఇబ్బంది పడుతున్న సందర్భాలు గమనించాం. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అనాథరైజ్డ్ హాస్టల్స్లో ఏవైతే పిల్లలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ కూడా అర్జెంటుగా సోషల్ వెల్ఫేర్ హాస్టల్కి షిఫ్ట్ చేయమని చెప్పేసి మనకి ఉత్తర్వులు అందిన వెంటనే ఈరోజు ఉదయం సిడిపిఓ గారు, పోలీస్ సిబ్బంది మరియు గ్రామ రెవెన్యూ అధికారుల సహకారంతో హాస్టల్ తనిఖీ చేయడం జరిగింది. హాస్టల్లో ఉన్న పిల్లలందరినీ కూడా మేము హ్యాండ్ ఓవర్ చేసుకుని జగ్గంపేట సోషల్ వెల్ఫేర్ హాస్టల్ నందు అడ్మిషన్ నిమిత్తం వారిని ఈరోజు తీసుకురావడం అయింది. నాయకంపల్లి గ్రామంలో అవర్ ఫాదర్స్ హోమ్ మినిస్ట్రీ నందు అనాథరైజ్డ్గా రన్ చేస్తున్నటువంటి హాస్టల్ని గుర్తించడం అయింది. హాస్టల్లో పిల్లలతో.